వావ్, చాలా బాగున్నాయి వదిన, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
చాలా బాగున్నాయి అక్క.
చూసారా, మేము వచ్చిన దానికి ఒకదానికి ఒకదానికి మాకు ఇస్తున్నారు. తాటి గుంజలు తిన్నాము, ఇప్పుడంటే తింటున్నాము.
ముందు పడుకోండి
నాకు ఇష్టమైన ఫేవరెట్ ఇవి.
ఇంకా మిరపకాయలు తినాలి.
నేను మాత్రం బాటిల్ ఎత్తి తాగేస్తున్నా. Hi friends, welcome to mgvvlogvideos. Friends ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కొత్త లైక్ వేసుకోండి. ఈ రోజైతే నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. దానికి కారణం అయితే ఉన్నది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే అసలు విషయం తెలుస్తుంది. కానీ వెనకాల గ్రూప్ చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది. ఈ రోజు మా ఇంటికైతే గెస్ట్లు వచ్చినారు. వాళ్ళు ఎవరో కాదు, మీకు తెలిసిన వాళ్ళు చూస్తూనే ఉంటారు. వాళ్ళ పేరైతే చెప్పేస్తున్నాను. మణిముద్దు గారు అయితే ఫ్యామిలీ అయితే వచ్చేసినారు ఫ్రెండ్స్. ఒకసారి అయితే చూడండి.
దగ్గరికి రా.
Hi, hello hello.
చూడండి,
మేము వచ్చిన దానికి మాకు సండే స్పెషల్ ఇదే అండి, తాటి గుంజులు.
తాటులుంజులు
చల్లగా ఉంది ఈ చెట్టు కింద, పనస చెట్టు కింద చాలా చాలా బాగుంది.
చాలా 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 బాగుంది. ఈరోజు సండే స్పెషల్ ఇదే తాటికాయలు.
తాటికాయలు ఉంజులు తింటున్నారా?
చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఇది చాలా బాగా తింటే.
ఇక్కడైతే చూడండి ఎన్ని తాటికాయలు అయితే వేసి పెట్టున్నామో. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వస్తున్నారనేసి మా ఆయన అయితే రెడీగా నరికి పెట్టేసి అయితే ఉన్నారు. చూడండి, ఒక్కరికి ముగ్గురు తాటికాయలు అయితే నరికి అయితే అందిస్తా ఉన్నారు. సీను చెప్పు ఇక్కడ.
హాయ్
సీను అయితే హాయ్ అనేసి చెప్తా ఉన్నాడు.
విపిఎం సీను
కుమార్ అయితే ఫోన్లో చూడకొద్దనేసి
కెమెరామెన్ తాటికాయలంతా.
తినేస్తున్నాడు.
చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది సండే స్పెషల్ గా.
ఇంకా ఉన్నది సండే స్పెషల్. ఇంటికాడ మీకు బిర్యానీ కూడా చేసి పెట్టున్నాం, చికెన్ బిర్యానీ.
వావ్, బిర్యానీ కాడంట. చూసారా, మేము వస్తున్నాం కానీ చాలా అంటే తాళ్ళు కానీ బిర్యానీ కానీ చాలా బాగా చేసి పెడుతున్నాను.
పొలంలో వచ్చి చూడండి, పొలం దగ్గర అయితే వచ్చి మరి చెట్టు కింద, ఈ చెట్టు అయితే మీకు ఆల్రెడీ చూపిస్తూనే ఉంటాం కదా, పనస చెట్టు. చెట్టు దగ్గర కింద వచ్చి మరి అయితే మేము తాటికాయలు నరుకుని మరీ తింటా ఉన్నారనమాట.
చిన్నది కావాలి, చిన్నవి బాగుంటాయి.
మా ఆయన అయితే చాలా కష్టపడుతున్నాడు తాటికాయల కోసం.
సరే ఫ్రెండ్స్, దీంట్లో 4 గుంజులు అయితే ఉన్నాయి. ఇది
లూంజులు లూంజులే,
గుంజులే కాదు, గుంజులో గుంజులో
నాలుగు లూంజులు.
గుంజులు అంట.
మీరేమంటారా?
తాటి ముంజలు అనొచ్చు,
ముంజులు.
ముంజులు ముంజులను
తాటి ముంజలు.
ఇప్పుడు వింటున్నాను.
అన్నైతే
కనపడతారు కదా,
కనబట్ల
పైకి లేపు, పైకి లేపు.
అందరు కనబడ.
అట్లా చూస్తున్నారు కదా, చిన్న రీల్ అయితే చేస్తా ఉన్నాము, కానీ మనకైతే కాదు.
హాయ్ గాయ్స్ అన్నప్పుడు నేను చెప్తాను, తర్వాత కామ్గా ఉండి నేను మాట్లాడతాను. అందరిని చూసి ఫస్ట్ శ్రావణి నేను అడిగినప్పుడు నువ్వు చెప్పు, సరేనా?
కానీ చెప్పేసిన ఆల్రెడీ తినాలా మేము కూడా? నేను తిన్నా పెట్టుకున్నా.
కెమెరా అంత ఉందా?
ప్లే అవుతుంది కదా, సరిపోవట్లేదు ప్రేమ. సరే ఉండండి.
Okay, ready? Hi guys.
చూస్తున్నారు కదా, మణిముద్దు గారు కూడా వచ్చి వాళ్ళ ఫ్యామిలీతో రీల్స్ తీసుకొని వాళ్ళ ఛానల్ కూడా పెట్టుకుంటున్నారు. తాటి ముంజులంటూ కేవలంగా అయితే తీస్తూ ఉంటారు. మనకి స్పెషల్ గా సండే అంటే మామూలుగా వేసవి కాలంలో తినేదానికి చాలా బాగుంటాయి ఇవి.
బాగా తినలా.
ఇవి ఒకసారి మేము ఛానల్ పెట్టిన దానికి చూసి వాళ్ళగాడే మా పొలం దగ్గరకు వచ్చి మరి కొట్టించుకుని మరీ తింటున్నారు.
యా, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది చూసారా, పనస చెట్టు కింద తినడం అంటే చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇలాంటి ప్రకృతిలో తినడం అంటే చాలా బాగుంటుంది. ప్రశాంతమైన చోటు.
నువ్వు అలా ఆడకేస్తున్నావు అనుకుంటా.
కొంతమందికి ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం ఉంటుంది, మాకైతే చాలా ఇష్టము. అలానే ఇలా కూర్చొని తినడం, ఫ్యామిలీతో ఎంజాయ్ చేసుకునేంత ఇదం చాలా బాగుందండి, చాలా బాగుంది.
చాలా బాగుంది.
పక్కన మిరప చెట్లు, పక్కన మామిడి తోట, మన సీతాఫలం పనస చెట్టు, ఇలా కొంచెం చల్లగా ఉంది. చూసారా ఆకలి మేము ఎట్లా తినేస్తున్నారు? నాడాలగా వద్దు చూసారా, తాటి చెట్టు కింద తినేస్తున్నాడు వాడు. మేతకు వచ్చేసినారు ఎండకి, చల్లదనానికి.
ఎండకి చల్లదానంగా తింటా ఉన్నాను. తినేవాళ్ళు చూపిస్తారా? కవిత నాకు చూపించరా మనం.
ఎక్కువ మీరు కూడా
తాటి ముంజులు కొట్టేది కదా చూపించు.
మీరు తినండి, ఎందుకంటే దోశ కదా మాక.
ఇంకా చాలా ఉన్నాయి తినాల్సినట్టువి, తింటే కాదు. ఇలా కాయలు చూడు ఎన్ని ఉన్నాయో.
అదే వాళ్ళు పెట్టండి, వాళ్ళు కీండి తింటారు.
శ్రావణి అయితే చూడు ఎటుకొచ్చింది.
డాన్స్ బాగా చేయాలి, తింటే ఎనర్జీ రావాలి.
ఇప్పుడు తినేసి
బాగా తిన్నా
తినేసి అంబులెన్స్ పిలిచిండ్రు.
అసలు తాటి ముంజులు ఎలా తింటున్నావా చెప్పాడు చూడ. ఏలు పడుతుంది అసలు నీకు?
చక్కెర చక్కెర దాంట్లో
చక్రియ చెప్పకుందా తీయకుందా ఎలా ఉంది టేస్ట్ చెప్తే కదా.
పచ్చిమిరపకాయలు కావాలంట.
పచ్చిమిరపకాయలు నిలుచుకుని మరీ తింటున్నారు.
చక్కెర
పొట్ట నిండిపోయిందా? అవునా, ఇంకా ఉన్నాయి. మీరు అప్పుడే పొట్ట నిండిపోయింది, మా వల్ల కాదంటే జరగదు. తాటి ముంజులు తాటి ముంజులు అంటున్నారు, తినాలి ఇప్పుడు.
తినాలా తాటి గుంజులు మా వదిలే తినాలంటుంది.
ఈ ప్లేట్ ఏంటి ఇంత నాది ఫుడ్ వస్తుంది
ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, నరికి పెడతా ఉన్నాం.
బ్రహ్మానందం చేసి అలా
బ్రహ్మానందం చేసేయాలి.
ముందులైతే వద్దు, కళ్ళు అయితే తాగుతాం. తాటి కళ్ళు.
తాటికలు దాతవా? చెప్పినట్టు కాసేదులు ఇప్పుడు వస్తాడు మధ్యాహ్నం కళ్ళు తీసేవాళ్ళు.
తాటి చెట్టు గట్టు
తాటికలు కావాలంటే మా రజిత మీలో వచ్చి కూర్చునేసింది, లాగిస్తా ఉంది ఇదే మనకు సాకోమేక అనేసి. తాటి ముంజులు అయితే తినేసేస్తే తొట్టు దగ్గరకు వచ్చి చేతులు గాలు కడుక్కొని మొహాలు కడుక్కుంటున్నారు. బట్టలు అయితే నిండుకొని అంట తాటి ముంజులు తినేసి.
అబ్బా, తాటి ముంజలు తిని కడుపు నిండిపోయింది. చేయిలు కాళ్ళు కడుక్కొని ఇప్పుడు పోతా ఉన్నాం ఇంటికి.
చల్లగా ఉంటుంది చెట్టు కింద.
చల్లంగా ఇంటికి, చెట్టు కిందకి చల్లంగా పోతున్నాం, చల్లంగా ఉంది.
చూస్తున్నారు కదా మణిముద్దు గారు ఫ్యామిలీ వచ్చేలాగా మా గడే చాలా చాలా హ్యాపీగా ఉంది. అందులో మన ఊరికి వచ్చి ఈ విధంగా తాటి ముంజులు తింటుంటే ఎలా ఉన్నట్టు తెలుసా? అసలు గబక్కనైతే వాళ్ళు ఎవరింటికి కూడా రారు. అది అంతా మా అదృష్టం. మా పొలం దగ్గరకు వచ్చి తాటి ముంజులు తిని చెట్టు కింద అయితే చల్లగా ఉన్నారు.
శ్రావణి చెట్టు శ్రావణి, శ్రావణి చెట్టు ఎక్కడం లేదు. ముంతమాడి పండు కోద్దామంటే నేను ఎక్కాల, నువ్వు కోస్తావా? ఎక్కుతుందంట.
చూడవా, చాలా పెద్దవి ముందు మామిడి పండ్లు,
నిజంగా నాకు ముందుమాడి పండు చాలా ఇష్టం. కొంచెం దీంట్లో టేస్ట్ బాగుంటుంది కానీ
దగ్గర కొండ
చాలా
బాగుంటుంది.
వాళ్ళు ఆడెత్తుకున్నారు పైన దగ్గర
బాగుంటది.
ఇప్పుడు ముంతమా చెట్టు దగ్గరకు గడైతే వచ్చి అయితే చూస్తా ఉన్నారు అనమాట. పండ్లు కూడా ఆడాడున్నాయి, అవి కూడా కోసుకుని తినాలనేసి వచ్చినారు.
చూడండి,
చెట్టు
చూసారా మాకు స్పెషల్ ఎంత ఈరోజు సండే స్పెషల్ భలే ఇస్తున్నారు. ఒకటి పోతే ఒకటి.
చూసారా ఇక్కడైతే చూడండి చూడండి, నేను చెట్టే ఎక్కువలే,
కిందనే ఉన్నాయి, చూపిస్తుంది చూపిస్తుంది, కిందనే ఉన్నాయని ఇప్పుడు చెప్పు శ్రావణి, కిందనే ఉన్నాయనేసి.
కొయ్యొద్దు ఇప్పుడు, కొయ్యొద్దు మళ్ళీ కోసుకుందాం. చూసారా ఫ్రెండ్స్ కిందనే ఉన్నాయి,
కిందనే ఉన్నాయి ముంతమాడి పండ్లు. వావ్, చాలా బాగుంది.
భలే వాసన అయితే, స్మెల్ భలే వస్తుంది ఫ్రెండ్స్. ఇవి తినడానికి చాలా బాగుంటాయి.
వాసన వస్తాయి బాగా.
నిజంగా ఏదో దొంగలు వచ్చి పడిపోయినట్టుగా ఉన్నారు తోటల.
తోట కాపలా అంట.
కాపలా ఆయన సెక్యూరిటీ ఉండి ఈ చెట్టుకి ఒకటే ఉంటాడండి.
ఇక్కడ వాచ్మ్యాన్. హాయ్, చెట్ల పండు తాకూడదు తప్పమ్మా.
తప్పమ్మా
ఈ చెట్టుకి ఒకటే కాపలా అయినా మళ్ళీ మిగతా అంతా అన్ని దొంగలు.
దొంగలమా?
చెట్టు కోసి టేస్ట్ బాగుంటుంది.
చెట్టుకి ఒకటి కాపలే ఉంటాడు ఆయన.
ఇద్దరమ్మా కొండ. చెట్ల పండు ఎవరు తాకూడదు. కింద పడుతున్న మాయం చేస్తున్నారా?
ముంతమాడి పండ్లు చెట్టు నిండుకుండే కోసేసుకుని తినేస్తున్నారు వీళ్ళు. ఏం చేయాలి వీటిని? వాచ్మెన్
డబుల్ ఇస్తున్నారు, డబుల్ ఇస్తున్నారు.
చెట్టుకి కాపలా అంట.
కానీ మన పర్మిషన్ లేదు చెట్టు దగ్గరికి ఎవరు రారు.
వీళ్ళైతే వీళ్ళు తీసే షార్ట్ అయితే ఇంకా రీలు బా ఏం చెప్తున్నారు, అమ్ముతున్నట్టుకున్నారు.
మీకు కూడా కావాలని చెప్పండి, ఇస్తాము, తీసుకోండి. డబ్బులకే కాదు, డబ్బులకి కాదండి, ఊరికి వేస్తాం శ్రావణి.
వావ్, చాలా బాగున్నాయి వదిన, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
చాలా బాగున్నాయి అక్క.
చూసారా, మేము వచ్చిన దానికి ఒకదానికి ఒకదానికి మాకు ఇస్తున్నారు. తాటి గుంజలు తిన్నాము, ఇప్పుడంటే తింటున్నాము.
ముందు పడుకోండి తింటున్నా.
నాకు ఇష్టమైన ఫేవరెట్ ఇవి.
ఇంకా ఇంకా మిరపకాయలు తినాలి.
అవును,
మిరపకాయలు తినండి, తీయంగుండే కారం.
మిరపకాయలు పెట్టినా ఇప్పుడు పోయి తినాలి.
మిరపకాయలు కూడా తినేలాంటి శ్రావణి.
పచ్చి మిరపకాయలు, పండు మిరపకాయలు
ఇంతకు ముందు తాటి గుంజలు తినేసి వచ్చాం, ఇప్పుడు ముంతమాడ పండ్లు తింటున్నాము. ఇప్పుడు ఏమంటే తర్వాత మిరపకాయలు తినడానికి.
తినండి. మీరు వచ్చేటప్పటికి గెన్స్ గడ్డలు కాడ రాలేదు, ఇది మాత్రం గెన్స్ గడ్డ తీగిది
ఉంటాయి కనిపిపోయినట్టు.
ఇది గింజగడ్డ.
ఇంకా రాలేదు.
చిలకడ దుంపలు అంటాము
తీగైతే చిలకడ దుంపలు అంటారు కొంతమంది,
మన ఏమంటే గెంటి గడ్డలు అని అంటాం.
గెన్స్ గడ్డలు అంటాము.
సిటీ వాళ్ళు చిలకడ దుంపలు అంటారు.
ఇవిగాడు వచ్చింటే ఇవిగాడే లోడు మరి ఉడకేసి పెట్టుకుని ఉంటాము, కానీ అవి అయితే రాలేదు.
చిన్న
మా కాడ ఉన్నంతలో అయితే పెడతా ఉన్నాము మణిముద్దు గారికి, ఫ్యామిలీకి,
అబ్బా,
చాలు పెట్టింది
శ్రావణికి. లేకపోతే ఇవిగాడే లేవు, ఇవిగాడు పెట్టేస్తుంటాము.
ఇంకేం కావాలి? మిరపకాయలు కావాలా? తింటారా?
మిరకాయలు ఒకటే టేస్ట్ చేయాలి, మీరు మిరకాయలు టేస్ట్ చేయాలి. ఇంకా
మిరపకాయలు టేస్ట్ ఉంటాయి. ఇంకా
టేస్ట్ చేయాలంట. ఆ మిరపకాయలు కూడా చూడండి ఫ్రెండ్స్. మేమైతే మా పొలం దగ్గరకు వచ్చి మణిముద్దు గారి ఫ్యామిలీతో ఇలాగ పొలం దగ్గరకు అయితే వచ్చి తాటికాయ అంటే తాటి ముంజులు, ముంతమాడి పండ్లు ఇట్లా పొలం మీద అట్టాగా సరదాగా అయితే తిరిగి తిరిగి అయితే చెట్టు కింద కూర్చోనండి. ఇంటికైతే బయలుదేరుతున్నాము చూడండి. Bye friends,
ముంజు పండ్లు,
బాయ్ ఫ్రెండ్స్.
ముంతమాడ పండ్లు తినే ఫుల్ అయిపోయింది ఇప్పుడే.
నాకు తాటికాయలు తింటున్నాను.
bye friends, bye, tata.
Bye bye
Hi.
bye bye friends.
Hi అందరికీ హాయ్.
నాన్నగారు
Afternoon food వచ్చేది ఇప్పుడైతే బిర్యానీ అయితే చేశారు మా వదిన గారు. చాలా బాగుంది టేస్ట్ అయితే, చాలా చాలా బాగుంది.
సో చూసారా, నేనైతే మొక్క తిన్నా.
శ్రావణి లెగ్ పీస్ అయితే ముంచేస్తుంది, ఇంకా అయిపోయింది కూడా.
లెగ్ పీస్
ఇంకా నాది కూడా తినేస్తుంది, నాది కూడా తినేసింది, నాది కూడా తినేస్తుంది.
నీరుగా తినేస్తుందా?
టేస్టీగా ఉందంటే
చాలా బాగుంది టేస్టీగా.
చాలా బాగుంది టేస్ట్ అయితే, చాలా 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 బాగుంది.
చాలా బాగుంది. బాయ్ తప్ప రాట్లా నాకు బాగుంది.
సూపర్.
కుమార్కి అయితే పెట్టలేదు, ఎందుకంటే మేము అలిగిపోయినాం.
స్ప్రైట్ చాలంట, స్ప్రైట్ చాలంట.
కుమార్ని ఎత్తినా మేము. స్ప్రైట్ పెట్టుకుని ఉన్నాడు. స్ప్రైట్ చాలా అంటే అన్నం అయితే వద్దనేసినాడు.
ఉపవాసం చేస్తున్నారు.
చాలు, టేస్ట్ అయితే అదిరిపోయినట్రా.
సూపర్.
సరే, బిర్యానీ తినేసి అయితే అరిగేదానికి అందరికి థమ్స్అప్ బాగుంటుంది అనమాట.
పెరుగు చట్నీ వేసుకో.
అందుకని థమ్స్అప్ అయితే అందరికి పోసినాము. అందరూ షేర్ కట్టుకుంటా.
నేను మాత్రం బాటిల్ ఎత్తి తాగేస్తున్నా.
డ్రింక్ చేసిన వాడు కొట్టరు.
ఎంజాయ్మెంట్ మామూలుగా లేదండి.
ఎత్తుకురా.
Camera action.
Hi అండి, చూసారా ఈరోజు చాలా హ్యాపీగా ఉంది.
చాలా అంటే ఎంజాయ్ చేస్తున్నాం.
ఎక్కడున్నామో తెలుసా? మేము మతకముళ్ళు అయితే ఉన్నామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మా అన్న వదిన గారు చాలా మమ్మల్ని వాళ్ళ పొలాలకు తీసుకువెళ్ళి మిరపకాయ చెట్లు, పనస
ఇది తాగిడి.
పనస పండు
చెట్లు, తాటికాయ గుంజులు చాలా చాలా ఎంజాయ్ చేసాం ఈరోజు సండే స్పెషల్గా. టైం ఎలా గడిచిందో కూడా తెలియదు మాకు. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బాగుంది ఎంజాయ్మెంట్.
తెలీదు, చాలా ఎంజాయ్ అయితే చేసాం, ఫుల్ ఎంజాయ్.
అక్కడ ఉన్నట్టుగా ఇక్కడ చాలా బాగుంది. శ్రావణికి ఎలా నచ్చిందో తెలియదు, ఒకసారి అడుక్కొని ఎలా ఉంది శ్రావణి?
మళ్ళీ రేపు వస్తాం. చెప్పు, మళ్ళీ రేపు వస్తాం. చెప్పు.
అంటే చాలా ఎంజాయ్ అయితే బాగా చేసాం. ఇంకా మళ్ళీ మళ్ళీ ఎంజాయ్ రావాలనేసి ఇంకా కోరుకుంటున్నాం.
కోరుకుంటుంది.
చాలా ఎంజాయ్ బాగుంది.
మీరు మాకు ఇలా చేసిన కంగ్రాచులేషన్
తిన్నట్టున్నా మళ్ళీ రేపు కూడా వస్తాం. ఇదేలా
అలానే ఈ ఛానల్ కూడా ప్రతి ఒక్కరు చూసి ప్రతి ఒక్కరు చూస్తున్నారు కాబట్టి ఈ ఛానల్ కూడా ఎంత బాగుందో
ఊరికే
రేపు కూడా వద్దామా?
అలానే ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. వాళ్ళకి ఫుల్ వచ్చిన ఛానల్ని సబ్స్క్రైబ్,
కొత్తగా వచ్చినైతే ఆ ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి.
ఆగేంది.
mgvvlogvideos follow అవ్వండి.
MG videos vlog videos follow అవ్వండి.
అవునండి,
ఫాలో అయితే మళ్ళీ రేపు కూడా వస్తాం.
ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా thanks మా అన్న వదిన గారికి కూడా మమ్మల్ని ఇంత రిసీవ్ చేసుకున్నందుకు, ఇంటికి వచ్చినాక ఇంత
thank you so ఇంట్లో వాళ్ళందరికీ, ఫ్యామిలీ అందరికీ thank you so much. చాలా అంటే మేము వచ్చిన తాడికి అందరూ ఫుల్ సపోర్ట్ అయితే చేశారు మాకు.
చాలా బాగా చూసుకున్నారు అని చెప్పాలి.
అలాగే అందరూ మర్చిపోకుండా వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోండి.
ఇది ఈ వీడియో లాస్ట్ వీడియో సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళొద్దు, లైక్ చేయకుండా వెళ్ళొద్దు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కొత్త వచ్చిన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
థమ్స్అప్ అయిపోయింది.
<laughs>
థమ్స్అప్ చాలు.